హాయ్ అండి, welcome back to Zoya's kitchen. ఈరోజు మనం బీరకాయ తొక్కుతో పచ్చడి చేస్తున్నాము. ఇది పాతకాలం నాటి పచ్చడి అండి, కానీ చాలామందికి ఈ పచ్చడి ఎలా చేయాలో తెలియదు. చాలా సింపుల్గా ఈ మెథడ్లో చూపిస్తున్నాను చూడండి. వేరుశనగపప్పు, ఎండుమిర్చి, టమాటాలు విడివిడిగా డ్రై రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు టమాటాస్ ఆయిల్లో ఇలా మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా చింతపండు నానబెట్టేసుకోండి. ముందుగా మిక్సీ జార్లో డ్రై రోస్ట్ చేసిన జీలకర్ర, ధనియాలు వేసుకోవాలి. దాంతోపాటు ఎండుమిర్చి, ఉప్పు వేసి కచ్చా పచ్చగా నూరుకొని చింతపండు చింతపండుతో పాటు కొద్దిగా చింతపండు రసం వేసి ఇలా కచ్చా పచ్చగా నూరుకోండి. ఇందులోనే నేను వేరుశనగ పప్పు కూడా వేసి కచ్చా పచ్చగా నూరుకొని, అంటే రోట్లో వేసుకున్నా వేసుకోవచ్చండి, లేదంటే మిక్సీ జార్లో వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ మిక్సీ జార్లోనే చేసి చూపిస్తున్నాను చూడండి. బీరకాయ తొక్కు కూడా వేసి కచ్చా పచ్చాగా ఇలా బ్లెండ్ చేసుకొని ఇప్పుడు దీంట్లో టమాటాలు వేయాలండి. చివరిగా టమాటాలు వేసి ఇలా ఇంకొకసారి బ్లెండ్ చేయండి. తర్వాత టూ ఆనియన్స్ తీసుకొని ఇలా కట్ చేసి పెద్దగా ఇలా వేయండి. ఆనియన్స్ వేయడం వల్ల పచ్చడి ఇంకా tasty గా వస్తుందండి. సో నేను కొద్దిగా ఆనియన్స్ వేసాను. ఇప్పుడు కొద్దిగా బాణలీలో ఆయిల్ వేసి తెల్లగడ్డ, కరివేపాకు, ఆవాలు ఇలా పోపు పెట్టుకోవాలండి. ఈ పోపు ఆ పచ్చడికి మనం యాడ్ చేసుకోవాలి, అంతే అండి. సో సింపుల్ అండ్ ఈజీగా మనం birakaitokku pachadi అయితే చేసేసాము చూడండి. ఇది చాలా హెల్దీ కూడా అండి. హెల్దీగా మనం birakaitokku pachadi చేసుకొని ఇంట్లో ఇది వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది రోట్లో మీరు దంచే పని అయితే దంచి చూడండి, చాలా tasty గా ఉంటుంది. లేదంటే మిక్సీ జార్లో ఉన్న వేసుకోవచ్చు, మీ అవైలబిలిటీని బట్టి. చూడండి, ఇలా సింపుల్గానే చేసుకోవచ్చు. మీకు అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఇంక నుండి మీరు కూడా బీరకాయ తొక్కునైతే పడేయకుండా సింపుల్గా ఇలా పచ్చడి చేసి ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి. చాలా tasty గా ఉంటుంది. Thank you for watching.